నమస్తే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు తిరుమలకి వెళ్ళబోతున్నారు. కానీ కొంతమంది హిందూ సంఘాలు, స్వామీజీలు గో బ్యాక్ జగన్ అంటూ నినాదాలు చేస్తున్నారు. ఎందుకే మా అన్న వస్తుంది, ఎందుకు ఆపుతున్నారు? ఎవరయ్యా మీరు అందరూ? జగన్ ఏదో ఆయన కుటుంబ సభ్యతంగా ఆయన ఏదో దర్శనం చేసుకుందని వస్తుంటే ఎందుకు ఆపుతున్నారు? ఏ తిరిగే హక్కు అన్నకు లేదా? మాట్లాడే హక్కు అన్నకు లేదా? ఎన్నాళ్ళు అన్న మీద అన్నని ఇంతలా ఇబ్బంది పెడతారు? అసలు చూడండి, జగన్ గో బ్యాక్. తిరుమల పర్యటనపై జనాగ్రహం, జనాలందరూ ఆగ్రహంతో ఉన్నారు. Jagan go back go back అని నినాదాలు చేస్తూ. ఇంకోటి చూడండి, రచ్చగొట్టద్దు, బాధ పెట్టద్దు, హిందూ సంఘాల హెచ్చరిక, జగన్ అడ్డుకుంటామని ప్రకటన. జగన్మోహన్ రెడ్డి వస్తే ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటాం అని చెప్పి వాళ్ళు తిరుగుతున్నారు. మా శరీరాలపై నుంచి తిరుమలకు వెళ్ళాలి, శాంతి భద్రతల సమస్యలు వస్తే బాధ్యత మీదే, పోలీసులకు హెచ్చరిస్తున్నారు హిందూ సంఘాలు. ఏమైనా శాంతి అంటే లా అండ్ ఆర్డర్ ఏమైనా ఇష్యూ అవుతే అది మీదే బాధ్యత అని వాళ్ళు తిరుగుతున్నారు. జగన్ హెచ్చరించిన పలువురు స్వామీజీలు. తిరుపతిలో 30 పోలీస్ యాక్ట్ విధింపు, తిరుమలలో లడ్డు గరుడ సర్కిల్ వద్ద నిరసన తెలుపుతున్న శ్రీనివాసానంద స్వామి తదితరులు. Go back Jagan, go back Jagan అని. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు అడ్డుకోకండి. అతను వస్తున్నారు తిరుమలకు, రండి, రానివ్వండి. ఈ రోజు వస్తాడు అన్న, పడుకుంటాడు, రిలాక్స్ అవుతాడు, పొద్దున్న లేస్తాడు. శనివారం కాబట్టి ఎలాగా శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైంది మనందరికీ తెలుసు. శుభ్రంగా జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున లేవండి, తలస్నానం చేయండి, హాయిగా పంచి కట్టుకోండి, నామం పట్టుకోండి, స్వామి పుష్కరంలో దిగుతారో లేకపోతే తల మీద నీళ్ళు జరుగుతారో దిగండి, శుభ్రంగా దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకొచ్చిన బయట లడ్డూ తీసుకోండి. భూమన కరుణాకర్ రెడ్డి ఏ విధంగా చేతులు పైకెట్టి స్వామి నేను ఈ తప్పు చేయలేదు, దయచేసి క్షమించి, చేసి ఉంటే నేను నా ఫ్యామిలీ మొత్తం పుట్టగట్టలు లేకుండా పోతామని ఏ విధంగా అయితే ప్రమాణం చేశారో ఆ విధంగా మీరు చేయండి. అన్న చేస్తారంటే మనవారు అడ్డుకోవడానికి. ఇది కొంచెం మేము ఖండఖండాలుగా ఖండిస్తున్నాం. ఇక్కడ హిందూ సంఘాలైనా స్వామీజీ అయినా రానివ్వండి, ఆయన ఏమైనా చేస్తే అప్పుడు మనం మాట్లాడదాం. లడ్డూ ప్రసాదాలను అపవిత్రం చేసిన వ్యవహారం కాకరేపుతుండగానే మాజీ సీఎం జగన్ తిరుమల వస్తుండడం మరింత మంట రాజేస్తోంది. 5 ఏళ్లుగా తన చేష్టలు, లడ్డీ కల్తీపై తన మాటలతో హిందూ భక్తుల మనోభావాలు గాయపరిచిన జగన్ను తిరుపతిలో అడుగు పెట్టబోనిమని హిందూ సంఘాలు హెచ్చరికలు జారీ చేశాయి. ఈ నేపథ్యంలో పోలీసు యంత్రాంగం అప్రమత్తం అయింది తిరుపతి పరిధిలో. సో మొత్తానికి ఏంటంటే గో బ్యాక్ జగన్ అని జనాగ్రహం అయితే మొదలైంది. కానీ ఒకటి చెప్తున్నాను, ఒకటైతే చెప్తున్నాను, మీ అందరూ గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వస్తున్నారు, రానివ్వండి. ఆయన ఏం చెప్తారో ఏంటో చూసి మనం కూడా ఆయనకి సహాయ సహకారాలు చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పని చేయండి, మీ మీద ఏం వాళ్ళకున్నా మేము అందరం మేము చూసుకుంటాం, ఒకవేళ తప్పు చేయని పక్షంలో. చూద్దాం. ఇప్పుడు ఈయన తిరుమల వస్తున్నారు కదా, ఏం జరుగుతుందో ఏంటా అని మనం కూడా వేచి చూద్దాం. ఒకవేళ ఆయన ఇష్యూ జరిగితే మనం మాత్రం కఠినంగా యాక్షన్ కూడా తీసుకుందాం. చూద్దాం what is what, ఏంటా, ఏం జరుగుతున్నా ఏంటా అనేది. చూస్తున్నాను aakashamandhra news. This is Dilip signing off.